హాయ్, ఈ వీడియోలో మనం ఇండిగో గురించి మాట్లాడదాం. అసలు ఇండిగో ఎందుకు ఇంత ఫ్లైట్ డిలేస్ అవుతున్నాయి, ఇంత ఫ్లైట్ క్రాషెస్ అవుతున్నాయి, అసలు ఏం జరుగుతోంది, అసలు ఏంది గందరగోళం, ఏం జరుగుతోంది అన్న విషయాన్ని మనం ఇప్పుడు మాట్లాడదాం. ఫస్ట్ అసలు ఇండిగో మోనోపోలీ గురించి తెలుసుకుందాం. ఇండియాలో ఉండేవి రెండే రెండు, ఒకటి వచ్చి ఎయిర్ ఇండియా, ఇంకోటి వచ్చి ఇండిగో. ఎయిర్ ఇండియా ఇన్ని రోజులు గవర్నమెంట్ దగ్గర ఉండింది ఒక ఫార్టీ ఇయర్స్ దాకా. దాని తర్వాత దాన్ని టాటా గ్రూపు అసైన్ చేసుకుంది, టాటా గ్రూప్ తీసుకునింది ఎయిర్ ఇండియాని. దాని తర్వాత ఇండిగో అని చెప్పి ఇంకోటి ఉంది. మిగిలిన స్పైస్ జెట్, ఎయిర్ ఏషియా అవన్నీ అవుట్ సైడ్ ఆఫ్ అన్ ఇండియా నుంచి వచ్చేవి. డొమెస్టిక్గా మేజర్ ప్లేయర్స్ ఇవే. ఇండిగో అనేది sixty four percent of market షేర్ని హోల్డ్ చేస్తుంది. ఇంకా ఎయిర్ ఇండియా మిగిలిండేది మిగిలిన చిన్న చిన్న ఎయిర్లైన్స్ ఇంకా చిన్న చిన్నగా ఉంది. అసలు ఏమైందంటే government of India two thousand twenty ఫోర్లో ఒక బిల్ని పాస్ చేసింది. ఏంటంటే పైలట్స్ అనేవాళ్ళు ఎక్కువ టైం వర్క్ చేసేస్తున్నారు, వాళ్ళు వాళ్ళ మోర్ మోర్ అసైన్ టైం కంటే ఎక్కువ చేస్తున్నారు, దానివల్ల ఎక్కువ ప్రమాదాలు జరిగేదానికి ఎవరైనా ఒక మనిషి ఎక్కువ టైం పనిచేస్తే ఏమవుతుంది మీకు, వాళ్ళు <clears throat> అలసిపోతారు, ఎక్కువ వర్క్ సరిగ్గా పర్ఫామ్ చేయలేరు. ఇక్కడ కొన్ని వందల మంది ప్రాణాలతో చేసే పని కదా, పైగా it's more expensive. ఫ్లైట్లు, ఆ ఫ్లైట్ అనేది చిన్నది కాదు, అది యాక్సిడెంట్ అయితే ఇంకా అందరూ చనిపోవాల్సిందే, ఏ ఫ్లైట్ అయినా చిన్న యాక్సిడెంట్ అయినా. చాలా మేజర్ కేసెస్లో ఏదో కొంతమంది బతకడం, ఒకరు ఇద్దరు బతకడం జరుగుతుంది. కాబట్టి ఎంత జాగ్రత్తగా ఉండాలని కొన్ని గైడ్ లైన్స్ పాస్ చేసింది. వీళ్ళు ఆ గైడ్ లైన్స్ని దృష్టిలో పెట్టుకొని ఆ గైడ్ లైన్స్ని ఇట్లా కొంచెం రీ రీ రీవిజిట్ చేయండి అని చెప్పి గైడ్ లైన్స్ని మార్చానని చెప్పి అట్లంతా ఉండింది. మొన్న ఆఖరికి ఆ గైడ్ లైన్స్ వల్లనే ఇంత ఫ్లైట్ డిలేలు అవుతున్నాయి, ఇన్ని ఫ్లైట్లు ఒక థౌజండ్ ప్లస్ ఫ్లైట్లు క్యాన్సిల్ అయిపోతున్నాయి అని గవర్నమెంట్ మళ్ళీ వెనక్కి తీసుకుంది. ఇక్కడ మేజర్గా ఏమైందంటే పైలట్లు అందరూ ఆ వర్క్, ఇప్పుడు మనకు డ్రైవర్స్ ఉంటారు, డ్రైవర్స్ అందరూ వాళ్ళ వాళ్ళకి ఇప్పుడు మొత్తం పది ట్రిప్పులు ఉంటాయి, డ్రైవర్స్ అందరూ ఒక ఐదు ట్రిప్పులకే సరిపోతూ ఉంటారు. మిగిలిన ఐదు ట్రిప్పులు ఏం చేస్తారు, ఖాళీ. ఆ ఐదు ట్రిప్పులు జనాలు బాధపడతారు కదా. సేమ్ అట్టే ఎయిర్ ఇండియా కర్తలో కూడా ఇండిగోలో కూడా ఇలాగే జరిగింది. ఇలా జరగడం వల్ల ఇంకా లేట్ అయిపోవడం, ఎక్కడి నుంచి ఎక్కడికి పోవాల్సిన వాళ్ళు అక్కడే ఉండిపోవడము, ఇంకా గొడవలు, ఇంకా గ్రౌండ్ స్టాఫ్ ఎవరుంటే వాళ్ళతో అంతా గొడవలు, ఇట్లంతా ఉంది. ఇండిగో సీఈఓ కూడా చేస్తాము అని చెప్పారు. ఇదంతా ఏంటంటే మళ్ళీ ఇక్కడ ఇంకో మేజర్ ఇష్యూ ఏంటండి, రామ్మోహన్ నాయుడు స్పందించలేదు. ఈడ అర్నబ్ గోస్వామి అని రిపబ్లిక్ టీవీ అని ఒక టీవీ ఉంటుంది, పిచ్చ పిచ్చ డిబేట్లు పెట్టి కొట్టుకొని వస్తూ ఉంటారు. దాంట్లో దాంట్లో ఏమై టీడీపీని హైలైట్ చేస్తా, టీడీపీని తిడతా, ఎన్డీఏ అనేది లేదు, టీడీపీని తిడతా, రామ్మోహన్ నాయుడు పేరెత్తే నీ మినిస్టర్ ఏం చేస్తున్నాడు అని చెప్పి పట్టాభి టీడీపీ పట్ టీడీపీ స్పోక్స్ పర్సన్ పట్టాభిరామయ్య ఆడికి పోయి ప్రైమ్ మినిస్టర్ అంటే గట్టి గట్టిగా అరుస్తా, ప్రైమ్ మినిస్టర్ గురించి మాట్లాడడం లేదు, మీ కన్సర్న్ మినిస్టర్ గురించి మాట్లాడుతున్నామని చెప్పి గొడవలు జరుగుతూ ఉన్నాయి, ఎట్టంటే అట్లా మాట్లాడుతున్నాడు. It's not acceptable. A minister అయినా తెలుసు, మన తెలుగు వాయిస్ ఆ రామ్మోహన్ నాయుడికి మనం ఇప్పుడు సపోర్ట్గా నిలబడాలి. ఆయన కూడా ఆయన వల్ల ఆయన అన్నీ చేస్తున్నారు. హోప్ ఈ ఫ్లైట్ షెడ్యూల్స్ అన్నీ మళ్ళీ నార్మల్ అయ్యి మళ్ళీ ఎవరి గమ్యస్థానాలకి వాళ్ళు హ్యాపీగా చేరుకోవాలి. ఈ దీనిపైన ఈ గైడ్లైన్స్ ఇష్యూ చేసే ముందు అసలు పైలట్లు ఎంత డెఫిసిట్ ఉన్నారు, ఎంత తక్కువ మంది ఉన్నారు, ఎంత ఎక్కువ జెట్స్ ఉన్నాయి, దాని తర్వాత ఇండియాలో మేజర్గా దీన్ని రిజాల్వ్ చేయాలంటే మేజర్గా ఇండియాలోకి ఇంకా కొత్త ఎయిర్లైన్స్ వచ్చినాయంటే అప్పుడు మోనోపోలీ తగ్గుతుంది. మోనోపోలీ అంటే ఒక్కరే మొత్తం శాసించడం. ఎక్కువ మంది రావడం వల్ల ఏమవుతుందంటే ఎక్కువ ఫ్లైట్స్ వస్తాయి, ఒకరు కాకపోతే ఒకరు పోటీ ఉండడం వల్ల మనకి ఎఫెక్టివ్ ప్రైజులకి రావడం కానీ అన్నీ బాగా జరుగుతాయి. సో పోటీ ఉండాలని చెప్పి ఈ మోనోపోలీ ఇంకా కొంచెం తగ్గాలి అని కూడా మనం we want to pray. And వీళ్ళ గైడ్లైన్స్ కూడా బాగుండి ఇంకా అన్నీ వచ్చాయంటే ఇంకా అంతా బాగుండి మళ్ళీ యథావిధిగా జరుగుతాయి. చూద్దాం నెక్స్ట్ ఏమవుతుంది అన్న విషయాన్ని. I will follow up with another video. Until then, take care, bye bye.